కౌశిక్ రెడ్డి, నువ్వు ముదిరాజుల పట్ల అసభ్యకరంగా మాట్లాడినావు. నిన్ను గ్రామ గ్రామాన ఎక్కడ కూడా బయట తిరగనీయకుండా ఈరోజు ముదిరాజులు నిన్ను అడ్డుకోవద్దు అని అనుకుంటే ఖచ్చితంగా నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఒకవేళ అలా చెప్పకపోతే నిన్ను మాత్రం ముదిరాజ్ జాతి బయట తిరగనీయదు. నీకు ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో బుద్ధి చెప్తుంది. అదేవిధంగా నిన్ను ఎక్కడికక్కడ అడ్డుకోవడం జరుగుతుంది అనేది కూడా నువ్వు గమనించు. నీకు ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాం ముదిరాజ్ జర్నలిస్టుల సంఘం తరఫు నుండి మరియు ముదిరాజ్ జాతి తరఫు నుండి నీకు ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాం. రేపు సాయంత్రం లోపు నువ్వు ముదిరాజ్ జాతికి క్షమాపణ చెప్పకపోతే మటుకు నిన్ను ఎక్కడికక్కడ దిగ్బంధనం చేయడం కూడా జరుగుతుందని నిన్ను హెచ్చరించడం జరుగుతుంది. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి కొడకా, నువ్వు ముదిరాజులతో పెట్టుకుంటున్నావు. ముదిరాజులు పెట్టు పెట్టుకుంటే నీవు ఏందో నీకు చూపిస్తాం. ఒకవేళ తప్పు అయిందని నువ్వు ముదిరాజులను అడిగితే, క్షమాపణ అడిగితే నిన్ను వదిలిపెట్టడం కూడా ముదిరాజు గుండెకు జాలి గుణం ఉంది, తెగింపు ఉన్నది అనేది కూడా నీకు తెలిసి వస్తుంది. బిడ్డ ఖబర్దార్, ఇరవై నాలుగు గంటల్లో నీ మాటను నువ్వు వెనక్కి తీసుకొని క్షమించమని అడిగితేనే మర్యాద ఉంటుంది. లేదంటే యావత్ ముదిరాజు మొత్తం నిన్ను ఈపు వలగొడుతుంది అనేది కూడా నువ్వు గమనించాలా. జై.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.